హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మాది హాస్టల్ అండ్ కాలేజ్ ఒకే క్యాంపస్లో ఉంటుంది. ఒక జోక్ చెప్తాను మీకు. జోక్ ఏంటంటే, మనం బస్సులో సీట్ కోసం కర్చీఫ్ వేసుకుంటాం కదా, అలాగే క్లాస్ రూమ్లో కూడా ఫస్ట్ రో సెకండ్ రో అట్లా చైర్స్ ఉంటాయి కదా. ఎవరు ఫస్ట్ వెళ్ళి వాళ్ళు నోట్బుక్ పెట్టుకుంటే వాళ్ళు అదే చైర్లో కూర్చోవాలి. డైలీ అదే ప్రాసెస్ అనమాట. కానీ ఫస్ట్ రో మాత్రం ఖాళీగా ఉంటుండే. వెళ్ళి అక్కడ నిమ్మలంగా వెళ్ళి టైంకి వెళ్ళి కూర్చునే వాళ్ళ దాన్ని. మాకు కామర్స్ చెప్పే సార్ నరసింహ సార్ అనమాట. ఆ సార్ మమ్మల్ని చాలా తిడుతుండే. ఎందుకంటే సార్ ఎంత చెప్పినా మాకు అస్సలు అర్థం కాకపోతుండే. అలా అని చాలా తిడుతుండే. మాకు క్యాంపస్ కంప్లీట్గా చెట్లు ఉంటుండే. అవి వా ఆ చెట్లను మేపడానికి ఆవులు అట్లా తీసుకొచ్చేవాళ్ళు. చూడండి, విండోస్ వెనకాల వస్తుండే అవి. చూడండి మీ సీనియర్స్ ఇలా ఆవుల రూపంలో వచ్చి అప్పుడు క్లాస్ వినకుండా ఇప్పుడు వచ్చి వింటున్నారని కామెడీ చేస్తుండే. కానీ సార్ ఎంత తిట్టినా మాకు నవ్వు వస్తుండే. నోట్బుక్ అడ్డు పెట్టుకొని మరీ నవ్వుతుండే. నవ్వితే ఇంకా తిడుతుండే. అసలు నిజంగా ఇది చెప్తుంటే నాకైతే చాలా నవ్వు వస్తుంది. అలా నవ్వి నవ్వి కన్నీళ్ళు వస్తుండే నాకైతే. అసలు నిజంగా అది గుర్తొస్తే ఇప్పుడు కూడా నవ్వు వస్తుంది నాకు. ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకా చాలా విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. నచ్చితే మీ లైక్ చేయండి. మీకు కూడా ఇలాంటి మెమొరీస్ ఏమైనా ఉన్నాయా? నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.